అందరికీ నమస్కారం నేను మీ ఎమ్మెల్యే డాక్టర్ మఠ రాఘమర్ రేపు మన గౌరవ మంత్రివర్యులు మన శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి జన్మదినం సందర్భంగా వారికి మన సతపల్లి నియోజకవర్గం తరఫున అలాగే మన ఖమ్మం జిల్లా ప్రజల తరఫున కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను మరి అందరికీ తెలుసు మన తుమ్మల నాగేశ్వరరావు గారు అంటే మన ఖమ్మం జిల్లా ప్రజలకు ఎంతో సుపరిచితులు ఖమ్మం జిల్లానే కాదు ఉభయ తెలుగు రాష్ట్రాలకు కూడా సుపరిచితులు ఆయన తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి కూడా తెలుగుదేశంలో క్రియాశీలకంగా పనిచేసి అప్పుడు ఎనభై ఐదు నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పటికి ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచారు ఆరు సార్లు మంత్రివర్గంలో ఉన్నారు ఆయన ఆయన సేవలకు మెచ్చి ఆయన కార్యదీక్ష ఆయన పట్టుదల అవన్నీ తెలిసి అప్పుడు ఎన్టీ రామారావు గారు తన క్యాబినెట్ లో మరి క్యాబినెట్ లో చిన్న నీటి పారదల శాఖ మంత్రిగా ఆయనకి స్థానం కల్పించారు అలాగే తర్వాత తర్వాత కాలంలో ఆయన చంద్రబాబు గారి హయాంలో మరి భారీ నీటి పారుదల శాఖ ఎక్సైజ్ శాఖ తర్వాత మరి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వరుగా పనిచేశారు అలాగే మన టిఆర్ఎస్ నుంచి కూడా ఆయన మంత్రిగా పని పనిచేశారు అంతేకాకుండా ఇప్పుడు కాంగ్రెస్ లో కూడా ఆయన మరి మన ఖమ్మం నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు ఎంతో ముఖ్యమైన వ్యవసాయ శాఖ మంత్రివర్యులుగా పనిచేస్తున్నారు ఆయన ఏదైనా అనుకుంటే తప్పకుండా సాధిస్తారు ప్రజలకు ఏదైనా మాట ఇస్తే ఆయన ఎంత కష్టమైనా సరే ఎంత దూరం వెళ్ళైనా సరే ఆయన తప్పకుండా దాన్ని సాధించుకొని వస్తున్నారు ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాము ఆయన రోడ్లు మన తెలంగాణకిను ఆంధ్రాకి రోడ్లు ఎంత తేడా ఉన్నాయో తెలుస్తుంది వెంటనే తెలిసిపోతుంది మనకి అంత చక్కగా అతి మారుమూల పల్లెలకు కూడా ఎంతో చక్కటి రోడ్లు వేయడం జరిగింది అలాగే మన కాలువలు ప్రాజెక్టులు కూడా ఎన్నో నిర్మించడం జరిగింది అలాగే గత పది సంవత్సరాల నుంచి పక్కకు పెట్టేసిన మన ప్రాజెక్టులను కూడా సీతారామ ప్రాజెక్టు కానీ ఇట్లాంటివన్నీ కూడా ఆయన ముందుకు తీసుకురావడం ఇవన్నీ కూడా ఎంతో మనందరం కూడా ఆయనకి ఎంతో కృతజ్ఞతలమై ఉండాలి అలాగే ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన ఎన్నో విప్లవాత్ విప్లవాత్మకమైన చర్యలు తీసుకుంటూ వస్తున్నారు అందులో భాగంగా ఇప్పుడు పామాయిల్ సాగును ప్రోత్సహించడం గాని కొత్త ప్యాడీ సెంటర్స్ ఇప్పుడు ప్యాడీ శాంక్షన్ చేయించారు గతంలో కంటే ఎక్కువ అలాగే అన్ని గన్నీ బ్యాడ్షీట్ లాంటివి ఏవి అయితే అవి రైతులకు అందరికి అందుబాటులో ఉంచుతూ అలాగే మరి ముఖ్యమంత్రి వర్యాలతోటి ఉప ముఖ్యమంత్రి వర్యలతో చర్చించి మరి అందరికీ కూడా సన్నదానానికి ఐదు వందల రూపాయలు మద్దతు ధర అతి త్వరగా తొందరగా నలభై ఎనిమిది గంటల్లో పడేలాగా కూడా తగిన చర్యలు తీసుకున్నారు అలాగే మన వరద సమయంలో కూడా అందరికి ఎవరైతే రైతులు నష్టపోయారో వారందరినీ ఆయన భరోసా కల్పించి వాళ్ళని ఓదార్చి వాళ్ళకి ఎకరాకి పదివేల రూపాయలు చొప్పున నష్టపరిహారం కూడా అందించడం జరిగింది ఇలా ఎన్నో మంచి పనులు చేస్తూ వస్తున్న తిరుమల నాగేశ్వరరావు గారికి మరి మన ఖమ్మం జిల్లా ప్రజలందరూ ఎంతో కృతజ్ఞతమై ఉన్నాము అలాగే ఆయన భవిష్యత్ కాలం కూడా ఇంత ఫ్యూచర్ కూడా మంచి సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి తిరుమల నాయరావు గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను